Tiruvuru Telugu Desam party MLA Kolikapudi Srinivasarao గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ లోపలే ఇన్స్పెక్టర్ గారి ముందు తనతో జరిగినటువంటి ఒక డిస్కషన్లో చాలా అంటే ఒక ఆవేదన, ఆగ్రహమా, ఆవేశమా, పేరేదైనా పెట్టండి కానీ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పోలీసులే పేరు చెప్పి మరి సత్యనారాయణ అనే ఒక ఎస్ఐ గంజాయి అమ్మిస్తున్నారు, గంజాయి అమ్మించి డబ్బులు మాకు ఇవ్వమని చెప్పి చెబుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇంతకు ముందు గంజాయి అమ్ముతూ పట్టుబడ్డ వాళ్ళు ఆ తర్వాత అవన్నీ వదిలిపెట్టేసి వాళ్ళు మామూలు పనులు చేసుకుంటూ ఉంటే వాళ్ళను పిలిపించి మీరు భద్రాచలం నుంచి వెళ్ళి గంజాయి తీసుకురావాలి, ఇక్కడ అమ్మాలి, అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళను భయపెట్టిస్తున్నారు. పోలీసులే దగ్గరుండి గంజాయి అమ్మిస్తున్నారు, వాళ్ళతో అమ్మించుకొని వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. శ్రీకాంత్ అనే వ్యక్తి వాళ్ళ అమ్మ ఒంటి మీద ఉన్న బంగారు తాకట్టు పెట్టి 1,50,000 రూపాయలు తీసుకొని వచ్చి ఇచ్చారు ఈ ప్రెజర్ వల్లేక అని చెప్పి నేరుగా పోలీస్ స్టేషన్లోనే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు, నిజంగా ఇలా మాట్లాడాలి అంటే ధైర్యం కావాలి, నో డౌట్ ఇన్ that. ఇలా మాట్లాడాలంటే ధైర్యం కావాలి, పేర్లు చెప్పి మరీ మాట్లాడుతున్నారు. ఇదే నిజమైతే ఎంత దారుణం చూడండి. గౌరవ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడారో చూడండి.
శిక్షించాలి. కానీ ఒక బ్యాచ్ని పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు. అది మొత్తం ఇప్పుడు చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణని ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ ఈరోజు టౌన్లో, తిరువూరు టౌన్లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు. ఎస్ఐ ఒక గ్యాంగ్ని పెట్టుకొని తిరువూరు టౌన్లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ.
ఎస్ఐ సత్యనారాయణ,
ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని, పాత కేసుల్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి, మీరు గంజాయి అమ్మాలి, మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రెజర్ చేశారు. ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి 1.5 లక్షలు తీసుకొచ్చాడు. శ్రీకాంత్ అనే వ్యక్తి. శ్రీకాంత్ ఇంటి పేరేంటి? సుగ్గల శ్రీకాంత్.
సుగ్గల శ్రీకాంత్ అనే వ్యక్తి వాళ్ళ అమ్మ గారి బంగారు పెట్టి 1.5 lakh తెచ్చి ఇచ్చిండట.
తిరువూరులో గంజాయి
చూడండి, ఎమ్మెల్యే గారే ఇన్స్పెక్టర్తో డైరెక్ట్గా చెబుతూ ఉన్నారు. ఎంత దారుణం. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా, ఆ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి ఒక ట్వీట్ చేశారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఇదే కదా, పోలీసులే ఒక ముఠాలుగా ఏర్పడి పైనుంచి కింద వరకు పంచుకుంటున్నారు, దోచుకుంటున్నారు, అక్రమ మార్గాలు సంపాదించుకుంటున్నారు, బెదిరిస్తున్నారు, తప్పుడు కేసులు పెడతామంటున్నారు అని చెప్పి మన జగన్ గారు చెప్పింది అదే కదా, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు చెప్తున్నది కూడా అదే కదా అని వైసీపీ అధికార ప్రతినిధి కూడా ఒక ట్వీట్ చేశారు.
ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇంట్రెస్టింగ్ అనే కంటే కూడా ఇది నిజమైతే ఇంతకు మించిన దారుణం మరొకటి ఉండదు. పోలీసులు ఈ పని చేస్తే ఇక్కడ మనం సినిమాలలో చూస్తాం. మరి నిజం లేకుండానే ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ దగ్గర ఈ విషయాలన్నీ మాట్లాడారా? పేరు చెప్పి మరి పోలీసులు అని జనరలైజ్ చేసి వదిలిపెట్టేయలేదు. ఒక స్పెసిఫిక్ ఒక ఎస్ఐ పేరు కూడా ప్రస్తావించారు. సెన్సేషన్.